Nellore జిల్లా కావలిలో ఫిబ్రవరి 19వ తేదీన జరగబోయే నియోజకవర్గ పార్టీ విస్తృత స్థాయి సమావేశంకు తరలివస్తున్న జిల్లా పార్టీ యంత్రాంగానికి, కావలి నియోజకవర్గం ప్రజలకు, పార్టీ నాయకులకు స్వాగతం, సుస్వాగతం. ఇట్లు షేక్ ఆర్షియా, 8వ వార్డు టీడీపీ మహిళా నాయకురాలు, కావలి, నెల్లూరు జిల్లా. Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి రూరల్ గౌరవరం గ్రామం నందు వ్యవసాయ ట్రాన్స్ఫారమ్స్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తదుపరి వ్యవసాయ ట్రాన్స్ఫారమ్స్ ను బటన్ నొక్కి కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. అనంతరం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను 7,70,000 రూపాయలు లబ్ధిదారులకు కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా అందించడం జరిగింది. ఈ సందర్భంగా కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, రైతన్నలకు సాగునీరు అందించిన ఘనత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కిందని అన్నారు కావలి ఎమ్మెల్యే. అలాగే ఎన్నో సంవత్సరాల నుండి రైతన్నలు కరెంటు ద్వారా ఇబ్బంది పడుతున్నారని, ఈరోజు 16 ట్రాన్స్ఫారంలు అందించి రైతన్నలు నష్టపోకుండా నీరును కూడా అందిస్తామని, అలాగే జగనన్న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండి వర్షాలు సుభిక్షంగా పడుతున్నాయని, గత ప్రభుత్వంలో రైతన్నలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని, కావలి నియోజకవర్గంలో రైతన్నలకు అండగా ఉంటామని పత్రికా ముఖంగా ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆప్కాఫ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు, సర్పంచ్ దేవరపల్లి రాధిక, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీధర్ రెడ్డి, వెంకట్రామిరెడ్డి, శ్రీశైలం బోర్డు డైరెక్టర్ కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి, కార్యకర్తలు, ఎలక్ట్రికల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, అలాగే స్థానిక సర్పంచ్ సోదరి రాధికమ్మ గారికి, అలాగే డిఈ గారికి, నా మిత్రుడు గారికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. రైతులందరికీ కూడా మీ అందరికీ తెలుసు, 2014 నుంచి 19 దాకా ఇక్కడ రైతాంగం ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నాయో కూడా మీకు అందరికీ తెలుసు. ప్రతి ఏడాది నీళ్లు ఉంటాయా, పంటలు పండుతాయా అని ఎదురు చూస్తున్న క్రమంలో 2019లో మన యొక్క ముఖ్యమంత్రి పట్టాభిషేకం చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా రెండు పంటలు పుష్కలంగా వేసుకునేదానికి నీరు పుష్కలంగా దొరికిందంటే ఒక మంచి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని పాలిస్తే ఎలా ఉంటుందో రైతు సోదరులందరూ కూడా గమనించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒకే ఒక ఏడాది, ఈ ఏడాది మొదటి పంటకి డెల్టా కూడా నీళ్లు ఇస్తామా లేదా అనుకునే క్రమంలో డెల్టాని ఆ రోజు స్థానిక శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చొరవతో ఇక్కడ రైతాంగానికి డెల్టాకు మాత్రమే నీళ్లు కాకుండా నాన్ డెల్టా కూడా నీరిచ్చి ఇక్కడున్న రైతులందరినీ ఆదుకున్న సందర్భం ఈ సంవత్సరం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎక్కడ ఎన్ని క్యూసెక్లు తీసుకురావాలా, ఎక్కడ ఎన్ని టీఎంసీ అడగాల, అనేక సార్లు ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి మొన్న కూడా ఒక టీఎంసీ అదనంగా తీసుకొచ్చి ఈ నాన్ డెల్టా ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగాన్ని కూడా ఆదుకోవాలని చెప్పి ఒక సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి గారు, స్థానిక శాసనసభ్యులు కూడా అందరూ కూడా కలిసి మిమ్మల్ని అందరినీ పుష్కలంగా రైతులు ఎప్పుడూ పాడి పంటలతో సుఖ సంతోషంతో ఉంటేనే ఈ నియోజకవర్గం బాగుంటుందని చెప్పి ఆలోచన చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, సోమశిలలో కేవలం 28 టీఎంసీలు ఉన్నప్పుడే డెల్టా కూడా నీరు ఇవ్వలేము, తాగునీటికి ఇబ్బంది వస్తుందని చెప్పిన సందర్భంలో ఐఏబీ మీటింగ్ పెట్టి ఐఏబీ మీటింగ్ లో అందరూ కూడా ముక్త కంఠంతో రైతులకి పంట పండాల్సిందే అని చెప్పి ఏకగ్రీవ తీర్మానంతో డెల్టా ప్రాంతానికి అంతా నీళ్లు ఇచ్చాం. ఆ వెంటనే వర్షాలు వచ్చింది, మళ్ళీ ఒక 7-8 టీఎంసీలు 10 టీఎంసీలు కూడా సోమశిలకు వచ్చింది. అంటే రైతులు ఎప్పుడు కూడా పుష్కలంగా ఉండాలా, రైతాంగం బాగుండాలా, రైతు కూలీలు కూడా బాగుండాలంటే కేవలం అది రాజశేఖర రెడ్డి కుటుంబానికి మాత్రమే చెందుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నారా చంద్రబాబు నాయుడు పరిపాలించినప్పుడు మీకు అందరికీ తెలుసు, ఒక్క పంట పండాలంటే కూడా నానా కష్టాలు పడ్డాం. డెల్టా కూడా పండినటువంటి ప్రాంతాలు చాలా ఉన్నాయి. ఇది నాన్ డెల్టాని కూడా పంట పండించేదానికి కృతనిశ్చయంతో స్థానిక శాసన ప్రయత్నం చేస్తారు. రైతాంగం, రైతు కూలీలు, అలాగే మన నాయకులందరూ కూడా సమిష్టి కృషితో ఈ రోజు పంటలన్నీ కూడా పుష్కలంగా పండుతున్నాయంటే దానికి కారణం మన ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి, మన ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకుంటూ, ఎప్పటికీ ఈ రాష్ట్రానికి శాశ్వత ముఖ్యమంత్రిగా రైతు సోదరులందరూ ఆలోచించండి. ఎప్పటికీ నీళ్లుండాలా, పంటలు పండాలా, మనం సిరిసి పంటలతో బాగుండాలంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోండి. తప్పకుండా మంచి జరుగుతుంది. అలాగే స్థానిక శాసనసభ్యులు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా మరొకసారి విజయం సాధించబోతానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఈరోజు మనకి కరెంటు ఇచ్చి సరైన టైంలో మనకి ఆదుకున్న డిఈ గారికి, ఏఈ గారికి, అదేవిధంగా లైన్మెన్ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మన గౌరవానికి సంబంధించిన మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అదేవిధంగా గౌరవం గ్రామ రైతులకు, మా సచివాలయ సిబ్బంది మరియు వాలంటీర్స్కు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మీడియా సోదరులకు అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు నిజంగా చాలా సంతోషకరమైన దినం. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా రైతుల పక్షపాతి. జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఏ విధంగా పంటలతో సుభిక్షంగా ఉన్నారో రైతాంగం, ఈరోజు జగనన్న మరో ముఖ్యమంత్రి అయినాక ఎక్కడ కూడా పంట ఎండిపోకుండా ప్రతి ఒక్క ఎకరా కూడా పండించుకున్న ఘనత మనందరికీ కూడా. ఎందుకంటే రాజు మంచివాడైతే ఎప్పుడు కూడా దేశం పాడి పంటలతోటి సుఖ సంతోషాలతోటి వర్ధిల్లుతూ ఉంటుంది అనే దానికి నిదర్శనం. ఈరోజు మన గౌరవం గ్రామంలో 16 ట్రాన్స్ఫార్మర్స్ ఈరోజు రైతులకు అందించి ఈరోజు రైతాంగం అంతా కూడా పంట పొలాలకి ఈరోజు నీళ్లు పెట్టుకునే అవకాశం రావటం నిజంగా చాలా సంతోషకరమైన వార్త. లేదంటే ఈరోజు మనం కష్టపడి చేసి పండించే పంటకి ఈరోజు మనం పెట్టే ఖర్చు ఆయిల్ ఇంజిన్స్ అయితే ఎంత ఎక్కువ అవుతుందో మనందరికీ కూడా తెలుసు. సో అటువంటి ఖర్చు తగ్గాగా, రైతాంగం బాగుండగా, సంతోషంగా ఉండగా అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు సంబంధించి ఇరిగేషన్కి సంబంధించి అగ్రికల్చర్ నిండా పెట్టుకునే దానికి అవకాశం ఉంటుంది. దాని కింద ఉన్న చెరువు ఆనవాడు కావచ్చు, సగాపాలెం కావచ్చు, మద్దూరుపాడు కావచ్చు, రుద్దుపాడు కావచ్చు, అదేవిధంగా మనకి మనదిని చెరువు కావచ్చు, తుమ్మలపేట చెరువు కావచ్చు, తాగపాలెం, మన ముసునూరు, ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా మనం నీరు ఎప్పుడు కావాల్సేటప్పుడు కావలి కావాలి నుంచి పెట్టుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ చేయడం వల్ల మనకి ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా మన కావలి నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఎకరా పండించుకునే దానికి అవకాశం ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ రోజు రైతాంగం అనేది చాలా ముఖ్యం. రైతు ఎప్పుడైతే సంతోషంగా ఉంటాడో, పాడి పంటతోటి సంతోషంగా ఉంటాడో, అప్పుడే మన రాష్ట్రం కూడా అన్నింటిలో అగ్రగామిగా ఉంటుందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి తప్పకుండా రైతుల సంక్షేమం కోసం మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేక ప్రాజెక్టులు చేస్తున్నారు. అదేవిధంగా కావలి నియోజకవర్గానికి సంబంధించి మన కావలి నియోజకవర్గంలో ఉన్న రైతాంగానికి సంబంధించి ఏ ఒక్క రైతు కూడా బాధపడకుండా వారికి ప్రతి ఒక్క ఎకరా పండించేదానికి ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా కూడా ముందుండి తప్పకుండా రైతాంగానికి మంచి చేసేదానికి ఎప్పుడు కూడా ముందుంటామని కూడా తెలియజేస్తూ ఈ రోజు మనకి ఈ 16 ట్రాన్స్ఫార్మర్స్ ఇచ్చేదానికి మనకి దగ్గరుండి పనిచేసిన డిఈ గారికి, అదేవిధంగా ఏఈ శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా లైన్మెన్ గారికి, ముఖ్యంగా ఈ ట్రాన్స్ఫార్మర్స్ రావడానికి ఇక్కడ రైతాంగానికి సహకరించే విధంగా తోడ్పాటు అందించిన మా సర్పంచ్ గారికి, అదేవిధంగా శ్రీధర్ గారికి, అదేవిధంగా వెంకటరమణ గారికి, అదేవిధంగా మన బాగా చేస్తుంటారు. శివారెడ్డి గారికి ఇవంతా కూడా ఎప్పుడు కూడా ఏదైనా సమస్య రైతులకు ఉందంటే ఇమీడియట్ గా వచ్చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఇతర నాయకులు కూడా కొంతమంది మా వద్దకు వస్తూ ఉంటారు. వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఎప్పుడు కూడా మనమంతా కూడా రైతుల కోసం పాటుపడతాం. అదేవిధంగా గౌరవం గ్రామాన్ని అభివృద్ధి చెందడానికి ఎప్పుడు కూడా ముందుంటాం. ఈ రోజు మీరు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో సంవత్సరాలుగా ఎమ్మెల్యే గారికి అవగాహన లేదని, అవగాహన ఎవరికి ఉందో ఎవరికి లేదో ఈ రోజు అందరికీ తెలుసు. ఎందుకంటే మేము engineering graduate, civil engineering, water management అన్నీ కూడా మేము చదువున్నాం. అదేవిధంగా డ్యామ్స్ డిజైన్స్ కూడా మేము చేస్తున్నాం. కానీ చదువుకొని సన్నాసే ఆ మాట అంటా ఉంటారని కూడా ఒకసారి తెలియజేస్తాను. కాబట్టి ఎందుకంటే ప్రతి ఒక్క ఈరోజు మేమంతా కూడా రైతు కుటుంబంలో పుట్టిన బిడ్డగా ఈరోజు ఎక్కడైతే ట్రాన్స్ఫార్మర్స్ ఈరోజు మనం ఇస్తున్నామో ఈ ప్రాంతంలోనే నాకు కూడా 40 ఎకరాల పొలం ఈ పక్క ఉంది కదా అని మీ అందరికీ కూడా తెలుసు. అటువంటిది ఈరోజు మన రైతాంగం కోసం, నీళ్ళ కోసం ఏ విధంగా మనం ప్రతి ఒక్క నీటి బొట్టు మనకి ఏదైతే కేటాయించారో ప్రతి ఒక్క నీటి బొట్టును తీసుకొచ్చేదానికి తప్పకుండా కృషి చేస్తాం తొందరలో. ఎందుకంటే దానికి సంబంధించి సంఘం బైపాస్ కూడా మనకి శాంక్షన్ అయ్యింది. దానికి సంబంధించి 30 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ చెప్పున్నాడు. ఆ పనులు కాకపోతే కొంచెం ముందో వెనుకో అవే అవకాశం ఉంది. అది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కూడా ఉంది. వన్స్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో క్లియరెన్స్ అయిపోయిందంటే ఇమీడియట్ గా టెండర్ వేస్తారు. ఆ కాలువని ఇమీడియట్ గా ఒక 6 మంత్స్ లో కంప్లీట్ చేసేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మనకి ఆ కాలువని తెచ్చే దీన్ని నేను దగ్గరుండి తెచ్చి దాన్ని రైతాంగానికి తప్పకుండా అంకితం కూడా చేస్తానని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజు అదేవిధంగా కావలి చెరువుకు సంబంధించి దాదాపు కావలి చెరువు కింద దాదాపు 8 చెరువులు ఈ రోజు మనకున్నాయి. ఆ 8 చెరువుల్లో కూడా నీరు ఉంటే దాదాపు మనకి 30,000 ఎకరాలు అక్కడ ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా పండే అవకాశం ఉంది. కానీ ఆ కావలి చెరువుకి నీరు కావాలంటే ఈ రోజు మనం సిపిఆర్ అది బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఉంది, దాని నుంచి కాకుండా దానికి పై తట్టున ఈ రోజు బైపాస్ కెనాల్ ఏర్పాటు చేసి దాని ద్వారా డైరెక్ట్ గా మన కావలి చెరువుకి వచ్చే విధంగా ప్లాన్ చేసి దానికి సంబంధించి 35 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తాం. మీకు సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి గౌరవం గ్రామంలో ఒక సచివాలయం ఏ విధంగా ఉంది, రైతుల కోసం ఆర్బీకే సెంటర్ ఏ విధంగా ఉంది, అదేవిధంగా రైతు కాదు ప్రజల యొక్క ఆరోగ్యం కోసం హెల్త్ సెంటర్ ఏ విధంగా ఉంది, ఇవన్నీ కూడా ఈరోజు గ్రామాలు వచ్చాయంటే జగన్మోహన్ రెడ్డి గారు గ్రామాలను అభివృద్ధి చేస్తేనే బాగుంటది అని చెప్పి ఈరోజు గ్రామాలు ఇవన్నీ కూడా చేయించడం జరిగింది. మన బిడ్డల చదువు కోసం కావచ్చు, రైతాంగం సంక్షేమం కోసం కావచ్చు, ప్రతి ఒక్క ఆరోగ్యం కోసం కావచ్చు, అదేవిధంగా ప్రతి ఒక్క అక్కచెల్లెమ్మ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి ఈరోజు ఒక గౌరవం గ్రామానికి దాదాపు 18 కోట్ల రూపాయలు ఈరోజు వివిధ పథకాల ద్వారా అక్క చెల్లెమ్మలకి అన్న అవ్వాతాతలకి అందించడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు కొన్ని రోడ్స్ అయితే ఇంకా కొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి. తప్పకుండా ఈరోజు నాడు నేడు ద్వారా ఏ విధంగా స్కూల్స్ డెవలప్ చేశారో తప్పకుండా ముందు రోజుల్లో మీ అందరి ఆశీర్వాదంతో జగన్మోహన్ రెడ్డి గారు మగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు. తప్పకుండా నాడు నేడు అనేది తప్పకుండా పెడతాడు. అది రోడ్స్ అండ్ డ్రైన్స్ ఉంటాయి. ఆ డ్రైన్స్ అండ్ రోడ్స్ లో తప్పకుండా గౌరవాన్ని నీట్ గా శుభ్రంగా బాగా అన్ని రోడ్స్ కూడా డ్రైన్స్ కూడా చేపించి ఎక్కడ ఇబ్బంది కాకుండా చేసే బాధ్యత దగ్గరుండి మేము మా నాయకులు తీసుకుంటామని కూడా తెలియజేస్తూ ఈ రోజు మా వాలంటీర్స్ మీ అందరికీ ప్రతి ఒక్క పథకాన్ని ఈ విధంగా తీసుకొచ్చి మరీ ఇచ్చే పరిస్థితి మనం చూస్తున్నాం. అటువంటి మంచి పాలన జగనన్న అందిస్తున్నాడు కాబట్టి తప్పకుండా మీ అందరి ఆశీర్వాదాలు జగనన్నకు ఉండాలి. జగనన్న నీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి మరీ చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ రోజు అవకాశం ఇచ్చారు. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you much. Agriculture connections ఇన్ని ఇవ్వటం ఒకేసారి చాలా సంతోషం ఉంది. తప్పకుండా రైతాంగం కూడా నీటిని వృధా కాకుండా, అదేవిధంగా నీరు ఉందని వేస్ట్ చేయకుండా పొదుపుగా వాడుకుని అధిక దిగుబడి తెచ్చుకోవాలని కూడా మీ అందరికీ కూడా సూచిస్తా ఉన్నాం. తప్పకుండా దానికి అందరు రైతాంగం కూడా సహకరించాలి. మంచి దిగుబడి కావాలి, మంచి రేటు కావాలి, రైతులు సంతోషంగా ఉండాలన్నదే మా అందరి యొక్క ధ్యేయం. ఈరోజు కావలి నియోజకవర్గంలో రైతులకి నీరు కావాలి, మన రైతాంగం నష్టపోకూడదని గత 10 సంవత్సరాలుగా 2014లో నేను ఎమ్మెల్యే అవ్వంగానే మనకి రావాల్సిన వాటా, నీటి వాటా మనకు రావాలని చెప్పి ఆ రోజు ధర్నా చేయటం, కావలి కాలువని వైడనింగ్ చేయించడానికి ఆ రోజు మేము చేసిన కృషి వల్ల ఈరోజు ఆ కావలి కాలువ దాదాపు 1000 క్యూసెక్స్ నీరు వచ్చే విధంగా డిజైన్ చేయబడింది అని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్నాం, ప్రతి సంవత్సరం కూడా కావలి కాలువకి మన సంగం బ్యారేజీలో సోమశిల డ్యాములో ఒక 72 టీఎంసీ నీళ్లు కానీ మనకు వస్తే మన వాటా కింద 12 టీఎంసీ నీళ్లు మనకి ప్రతి సంవత్సరం గడిస్తున్నారు. కానీ మనకి అన్యాయం ఎక్కడ జరుగుతుందంటే మన కాలువ కలిగిరి కాలువ కంటే 3 అడుగులు అంటే 1 మీటరు ఎత్తులో ఉంది. కానీ మనకు వచ్చే నీళ్లు ఆడ 12 టీఎంసీ మనకి ఇస్తున్నా కూడా అవి మనకి వచ్చే పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఎందుకంటే ఆ పక్క కలిగిరి కాలువ ఎత్తేయంటే మన వాటర్ రివర్స్ అయిపోయి కలిగిరి కాలువకు పోయే పరిస్థితి ఉంది. కానీ రెక్కలు మాత్రం మనకి ప్రతి సంవత్సరం కూడా అన్యాయం జరుగుతుంది. కాబట్టి అటువంటి అన్యాయం మన రైతాంగానికి జరగకూడదు అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను విన్నవించి మనకి సంగం కాడే బైపాస్ కెనాల్ ఈ రోజు మన కావలి కాలువకి డిజైన్ చేయించడం జరిగిందని కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. దానికి సంబంధించి దాదాపు 30 కోట్ల రూపాయలతోటి ఆ బైపాస్ కెనాల్ ఏర్పాటు చేయడం వల్ల కనిగిరి కాలువకి మనకి సంబంధాలు ఉండవు. ఎంత వాటర్ అయితే మనకి వదులుతామో మొత్తం వాటర్ కూడా మన కావలి కాలువకే వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల మనకి కావాల్సిన ప్రతి ఒక్క నీటి బొట్టు కూడా ఏదైతే 12 టీఎంసీ డ్యామ్ ఫుల్గా ఉన్నప్పుడు ఉపయోగం మనకి కేటాయిస్తారో ఆ మొత్తం నీరు కూడా మనకి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఆ మొత్తం నీరు కానీ మనకు కానీ వచ్చిందంటే ఈ రోజు మంది డెల్టా ప్రాంతం కాదు, కానీ ఆ నీరు వచ్చిందంటే ఇది కూడా డెల్టా ప్రాంతంలాగా రెండు పంటలతోటి సుభిక్షంగా పండే అవకాశం ఉంటుందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందుకే ఈరోజు గతంలో ఎంతో మంది రాజకీయ నాయకులు వచ్చారు, తెలుసో తెలియకో మనందరం కూడా నష్టపోయాం. ఆ విధంగా నష్టపోకూడదని ఈరోజు మేము చేస్తున్న ప్రయత్నం ఒకటి కావలి కాలువకి మనకి బైపాస్ కెనాల్ సంఘం కాడ కావటం, రెండోది కావలి రూరల్ మండలానికి కావచ్చు, కావలి టౌన్ కావచ్చు, బైపాస్ కెనాల్ సిబిఐ కాడ అది కూడా దాదాపు 20 కోట్లతోటి అది తీసుకురావటం ఈ రోజు మన కావలి నియోజకవర్గం సస్యశ్యామలమయ్యేదానికి ఒక మంచి బాట వేయటం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తాను.
నెల్లూరు జిల్లా కావలిలో ఫిబ్రవరి 19వ తేదీన జరగబోయే నియోజకవర్గ పార్టీ విస్తృత స్థాయి సమావేశంకు తరలివస్తున్న జిల్లా పార్టీ యంత్రాంగానికి, కావలి నియోజకవర్గం ప్రజలకు, పార్టీ నాయకులకు స్వాగతం సుస్వాగతం. ఇట్లు భీమవరపు బాలాజీ, కావలి టౌన్ ఐటీడీపీ అధ్యక్షులు, కావలి, నెల్లూరు జిల్లా.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.